అందరికీ నమస్తే. ఈ బెట్టింగ్ యాప్ల గురించి 2-3 రోజుల నుంచి బాగా అవుతుందన్నమాట. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే కొంతమంది లత్కోర్ నా కొడుకులురు కదా. బఠానీలు కూడా అమ్మటానికి పనికిరానోడు కోట్లు కోట్లు సంపాదిస్తారు అనమాట బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసుకుంటా. ఎంతమంది ఫ్యామిలీస్ రోడ్డున పడుతున్నాయి, ఎంతమంది ఫ్యామిలీస్ చనిపోతుర్రు. నాకు తెలిసే ఈ మధ్యన ఎంతమంది చనిపోయారు. నాకు తెలిసి నా సర్కిల్ అంటే నా బంధువులలోనే బెట్టింగ్ యాప్ వల్ల ఒకటి రెండు కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఎటు పోతుంది అది? లాస్ట్కు పల్లెటూర్లలో కూడా విస్తరించింది అనమాట. పల్లెటూర్లలో కూడా పరిస్థితి దారుణంగా ఉంది కొడుకుల వల్ల. వీళ్ళు యూట్యూబ్ యూట్యూబ్ అని చెప్పుకుంటా దాన్ని ప్రమోట్ చేసుకుంటా ఒట్టు పుణ్యానికి 300 కడితే ఇన్స్టాగ్రామ్లో 300 నేను లింక్ పెడతా కొట్టండి, ఏంటిది ఐఫోన్లు గీఫోన్లు గెలుస్తారని ఏదేదో లింకులు పెట్టి అమాయకులైన ప్రజల్ని దోచుకుంటున్నారు అనమాట. అయినా ముందు మన ప్రజలకు సిగ్గుండాలి కదా, సిగ్గు లేదులే మనకి. ఎందుకుంటుంది? ఆడెవడో ఫ్రీగా ఇస్తుంటే ఎట్టొస్తాయి డబ్బులు? ఫ్రీగా డబ్బులు వస్తాయి ఎక్కడనైనా? ఆడు ప్రమోట్ చేసి ఆడు కోట్లు కోట్లు దంచుకుంటుడు. మనమేమో అలా ఆటలలో బెట్టింగులు పెట్టి ఒక్కొక్క లక్ష లక్ష లాస్ అయ్యి ఫ్యామిలీస్ నువ్వు సస్తే సచ్చినావు రా, నీ ఫ్యామిలీ రోడ్డు మీద పడేటట్టు చేసిపోతున్నావు రా అవలముండా కొడక. ఒకసారి ఆలోచించారు ఆ బెట్టింగ్ యాప్ల గురించి. ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఐపీఎల్ అయితే ఊర్లలో పల్లెటూర్లలో మా ఊళ్ళో కూడా లాస్ట్కి ఆ బెట్టింగ్లు విపరీతంగా. అసలు ఎటుపోతుంది సమాజము ఏందనేది. నీ ఫ్యామిలీ రోడ్డున పడితే రేపు ఎవరు చూసుకుంటారా? నువ్వు సచ్చేది కాక నీ ఫ్యామిలీని నీ భార్యను కూడా రోడ్డున అంగడిలో పెట్టి అమ్మేటట్టుర్రు. బాడకావలారా, బుద్ధి అని ఉండాలి కొంచెం అన్నా. ఎందుకురా ఆడెవడో ప్రమోట్ చేస్తే లత్కోర్లు వచ్చే నా కొడుకులు వాళ్ళ అవసరానికి వాళ్ళు కోట్లు కోట్లు కట్టి, అసలు తినడానికి తిండి లేనివాడు ఇప్పుడు కోట్లు కట్టుకుంటే ఒక్కొక్కడు పెద్ద పెద్ద బిల్డింగులు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతుంటే ఆడ తిరుగుతుంటే నువ్వేమో రోడ్డు మీద పడి నీ ఫ్యామిలీని రోడ్డు మీద పడేస్తుంటివి. ఇంకెప్పుడు బుద్ధి వస్తుంది నీకు? ఈ వీడియో చూసేటోళ్ళ ఒక సగం మంది లత్కొరగాలే ఉండి ఉంటారు. అంటే నేను అందరినీ అట్లా బెట్టింగులు పెట్టేటోళ్ళని. ఆ బెట్టింగులు పెట్టి మీ ఫ్యామిలీని నాశనం చేసుకోకండి, రోడ్డున పడేసుకోకండి. నీ ఫ్యామిలీ నీ ఇంపార్టెంట్ నీకు, అది లేని నీ లైఫే లేదు. ఎందుకు నువ్వు బతకడం? వాడెవడో నీ వల్ల నువ్వు చూస్తే ఆ వ్యూస్ వచ్చి వాటి వల్ల లక్షలు లక్షలు సంపాదించుకునే అవలా నా కొడుకులు ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారు. కొడుకులు ఒక్కొక్కరికి ఇప్పుడే అర్థమవుతుంది, అందరినీ జైలు వేసి దెంగుతారు. ఇంకా ఇంకా కావాలి, ఇంకా కొంతమంది ఉర్రు, వాళ్ళకు కూడా వేస్తే జీవితంలో కొడుకులు ఇంకోసారి చేయకుండా ఉంటారు. Middle class families, main middle class families రోడ్డున పడుతున్నాయి. అటువంటి ఫ్యామిలీస్కి బుద్ధి రావాలి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లలో ఉండే పిల్లగాళ్ళకు, యూత్కి, మీ అమ్మ నాన్న అయ్యా కష్టపడి సంపాదించుకుంటా పొలాల కాడికి పోయి పని పని చేసుకుంటా మీకు పంపిస్తుంటే మీ అవల నా కొడుకులారా మీరంతా ఆ బెట్టింగ్ యాప్లలో ఫ్రీగా వస్తాయని పెట్టి మీ ఫ్యామిలీస్ని మొత్తం రోడ్డున పడేస్తుర్రా. మిమ్మల్ని దేనికిరా? మీరు కష్టపడి చదివితేనే కదా, నా కొడుకు కష్టపడి చదివితే నా ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది, నా పిల్లలు ఎదుగుదల కావాలని కోరుకుంటుంటే మీరేం చేస్తుర్రా? అలా కన్న కడుపు కోత తీస్తుర్రు. వెధవ నా కొడుకులారా, ఇప్పటికైనా ఆలోచించుకొని ఆ బెట్టింగ్ యాప్లకు దూరంగా ఉండరు. ఆడేటోళ్ళు, ఆడనోళ్ళు మస్తు మంది లక్షలాలు, ఆడేటోళ్ళు లక్షలాలు. అటువంటి వాళ్ళకే చెప్తున్నా, ఆడనోళ్ళు అది నెంబర్ 1 అనమాట. వాటికి దూరంగా ఉండి మీరు ఎంత దూరంగా ఉంటే మీ ఫ్యామిలీ అంత సంతోషంగా ఉంటుంది. ఇది నేను చెప్పదలుచుకున్నాను.